విద్యాశాఖ శ్రీకాకుళం జిల్లా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్ని విభాగాల ఉద్యోగులు స్థానిక జ్యోతిరాజ్ పూలే కోడెల వద్ద 16వ రోజు సమ్మెలో భాగంగా దున్నపోతుకు వినతి పత్రం అనే నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ సంపతిరావు కిషోర్ తెలిపారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం చేసి ఇబ్బందులకు గురి చేయడంతో ఉద్యోగులందరూ సమ్మెబాట చేపట్టారని పేర్కొన్నారు. ఎంఈఓ రణస్థలం చిన్నారావు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం కల్పించాలని కోరారు. పాదయాత్రలో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేశారు. ఎచ్చెర్ల మండల యూటీఎఫ్ అధ్యక్షులు కె వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి జి విశ్వనాథం, వెంకటరమణ, యోగేశ్వరరావు, సుబ్బారావు, అనిల్ కుమార్, రమేష్, శ్రీనివాసరావు, గజపతిరావులు మాట్లాడుతూ ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమగ్ర శిక్ష శ్రీకాకుళం జేఏసీ అధ్యక్షులు పైడి మురళీకృష్ణ మాట్లాడుతూ జీతాలు పెంపుదల జరగాలని, పెండింగ్ జీతాలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కోశాధికారి డి శ్రీనివాసరావు మాట్లాడుతూ వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు.
ఈ కేజీబీవీలో 2011లో జాయిన్ అయ్యామండి. ఇప్పటికి మేము 12 సంవత్సరాల 2 నెలలు దాటిపోయిందండి. మేము 12 సంవత్సరాల నుంచి చేస్తూ వెట్టి చాకిరికి గురవుతున్నామండి. వెట్టి చాకిరికి గురవుతున్నాము. ప్రభుత్వానికి ఇదే విషయాన్ని గుర్తు చేస్తే మాకు ఎంటీఎఫ్ ఇస్తామని చెప్పి 3 జీవోలు అమలు చేసి 3 జీవోలు ఇచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఏ జీవోను కూడా ఒప్పుకుంటూ మాకు జీతాలు అనేవి ఇవ్వడం లేదు. అలాగే మా డిమాండ్స్ ఏవి కూడా ప్రభుత్వం తీర్చడం లేదు. అంతేకా దానికి వ్యతిరేకిస్తూ మా సిఆర్టీలు అందరూ కూడా అన్ని కేజీబీవీల నుంచి అన్ని జిల్లాల నుంచి సమ్మె చేయడానికి జేఏసీ వారి సపోర్ట్ తీసుకుంటూ మేము ముందుకు వచ్చామండి. రోడ్డు ఎక్కాం. ఈ రోజు సిఆర్టీలు అందరూ ఇంతే పకడ్బందీగా రోడ్డు మీదకి వచ్చి సమ్మె చేస్తుంటే కొంతమంది ఉన్నారండి సిఆర్టీల్లో. ఈ కొంతమంది మేమే నాయకులము, కేజీబీవీలన్నిటికీ మేమే ఉద్ధరిస్తున్నామని చెప్పి ఈ మా ఎస్ఎస్ఏ స్టేట్ వాళ్ళతో కుమ్మక్కయ్యి వాళ్ళతో కలిసిపోయి వీళ్ళు సొంత నిర్ణయాలు తీసుకొని మాకు చాలా అన్యాయం చేశారండి. గత 12 సంవత్సరాలుగా వీళ్ళకి నమ్మి మేము చాలా మోసపోయాం. ఆ విషయం మా కేజీబీవీలో ఉండేటువంటి సభ్యులందరూ ఎదుర్కొంటున్నటువంటి సమస్య అండి. వీళ్ళకి వీళ్ళే అధికారులకు లాలూచి అయిపోయి అధికారులతో కలిసిపోయి అధికారులు ఏది చెప్పమంటే అది మా మీద ప్రలోభాలు చూపిస్తూ మమ్మల్ని ఇలా మా రక్తం మరుగుతున్నప్పుడల్లా మా రక్తాన్ని నీరు గారుస్తూ చల్లపరిచేస్తూ వీళ్ళ అధికారులు ఇచ్చినటువంటి మరి స్వలాభం కోసమో వాళ్ళు ఏమి ఇస్తానన్నారో ఏ డబ్బులు తీసుకుంటున్నారో తెలియదండి. మాకైతే మాత్రం తీరని అన్యాయం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఈ స్టేట్ లీడర్ అని చెప్పుకుంటున్నటువంటి దేవి, ఆవిడ అనకాపల్లిలో చేస్తున్నారు, ఎస్టీబిఎస్ దేవి. ఆవిడికి మా శ్రీకాకుళం జిల్లాయే కదండి, మరి అన్ని జిల్లాలకి మేమైతే ఆవిడని ఎన్నుకోలేదు. గత 12-11 సంవత్సరాలుగా ఆవిడ లీడర్ అని చెప్పుకుంటూ అందరి దగ్గర డబ్బులు గుంజేస్తూ మమ్మల్ని అందరినీ మానసికంగా పీడిస్తూ మమ్మల్ని అందరినీ ఇలా రోడ్డు నెక్కించి మా జీవితాలతో ఆడుకుంటుంది ఆవిడ.
మా అందరి జీవితాలతో ఆడుకునే హక్కు ఆవిడకి ఎవరిచ్చారని మేము గట్టిగా ఈరోజు అడుగుతున్నామండి. మా అందరి జీవితాల్ని ఆవిడ పణంగా పెట్టి ఆవిడ స్వలాభం కోసం ఈ రోజు అధికారులతో కుమ్మక్కైపోతుంది. ఆ హక్కు ఆవిడకి ఎవరిచ్చారని మేము గట్టిగా అడుగుతున్నామండి. ఆవిడ చర్చిలకు వెళ్ళాను నేను, మేము అందరూ సమ్మెలో రోడ్ల మీద కూర్చుంటే ఆవిడ చర్చిలకు వెళ్ళమని ఎవరు చెప్పారండి?